సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. భారతదేశంలో నాలుగే నాలుగు పీఠాలు ఉన్నాయి అని, అవి కూడా ఆది శంకరాచార్యులు గారు ప్రతిష్ఠించారని మనం విన్నాం. మరి అప్రకటిత పీఠాధిపతి స్వరూపానందేంద్ర, అలాగే పీఠం ఉత్తరాధికారి సాత్మానందేంద్రలు ఈ పీఠాన్ని ఎలా పెట్టారు, స్వామీజీ అవతారం ఎలాగెత్తారు, స్వామీజీగా అనేకమైనటువంటి అక్రమాలకు, అక్రమ వసూలుకు పెద్ద ఎత్తున పాల్పడ్డారు అని గతంలో గత ప్రభుత్వ హయాంలో పలుమార్లు మేము ఇదే వేదికగా చెప్పడం జరిగింది. విశాఖలో పండుగాడి పేరుతో బ్లాక్ లో సినిమా టికెట్లు అమ్మినటువంటి వ్యక్తి శారదాపీఠం అధిపతి ఎలాగయ్యాడో చెప్పాలి. శారదాపీఠం అనేది పెట్టడానికి, స్వామీజీ అవతారం ఎత్తడానికి అసలు స్వరూపానందకు ఉన్నటువంటి అర్హత ఏంటో స్వరూపానంద చెప్పాలి. అసలు ఈ పీఠానికి ధర్మాధికారి ఎవరు? ఈ పీఠానికి ధర్మాధికారి ఉన్నాడా? ఈ పీఠం యొక్క కార్యకలాపాలు ఏంటి? ఎప్పుడైనా స్వరూపానంద సరస్వతి గారు రామతీర్థాల్లో రాముడు తలకాయ నరికినప్పుడు కానీ, అంతర్వేదిలో నరసింహస్వామి రథం తగలబడిపోయినప్పుడు కానీ, అలాగే దుర్గమ్మ టెంపుల్లో వెండి సింహాలు మాయమైనప్పుడు కానీ, ఏ రోజైనా స్వరూపానంద సరస్వతి స్పందించిన సందర్భం ఉందా?
ఈ స్వరూపానంద సరస్వతికి స్పెషల్ ఫ్లైట్, ప్రోటోకాలు, అలాగే స్పెషల్ సెక్యూరిటీ దేనికి ఇచ్చారు? అసలు ఈ స్వామీజీకి అర్థం కావాల్సింది ఒకటి, 2019 నుంచి 2024 మొన్నటి వరకు కూడా జగన్ ప్రభుత్వంలో స్పెషల్ సెక్యూరిటీని దేనికి ఇచ్చారు? స్వామీజీ ఆశ్రమంలో, స్వామీజీ పీఠంలో వందల వేల కోట్ల లావాదేవీలు, భూ వ్యవహారాలు, ప్రభుత్వంలో అధికారులు ట్రాన్స్ఫర్లకు సంబంధించిన వ్యవహారాలు పెద్ద ఎత్తున సెటిల్మెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు వెళ్తున్నారు అన్నది విషయం తెలుసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఆ యొక్క సెక్యూరిటీ ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవడానికి అని చెప్పి ఈ స్వామీజీ ఎందుకు గ్రహించలేకపోయారు? ఈ స్వామీజీకి ఉన్నటువంటి అభద్రత ఏంటి? స్వామీజీకి ఏమైనా ప్రాణహాని ఉందా? భారతదేశంలో ఏ స్వామీజీకి లేనటువంటి సెక్యూరిటీ స్వరూపానంద సరస్వతి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఈయన ఈ స్వామి స్పెషల్ ఫ్లైట్లో తిరగడానికి ఎవరు స్పాన్సర్ చేస్తా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో స్వరూపానంద సరస్వతి ఎన్నిసార్లు స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళారు? ఏ పనుల మీద వెళ్ళారు? ఎక్కడెక్కడికి వెళ్ళారు? ఆ స్పెషల్ ఫ్లైట్లు పురమాయించింది ఎవరు? బట్టబయలు కావాలి. ఒక స్వామీజీ కాదు, ముఖ్యమంత్రులందరూ కూడా సామాన్య ఎకానమీ ఫ్లైట్లో తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికే పోలీసులకి సిబ్బంది కొరతుంది. ఈ స్వామీజీకి ఇంత పెద్ద ఎత్తున సెక్యూరిటీ ఇస్తే నెలకి 20 లక్షల నుంచి 25 లక్షల రూపాయలు ప్రజాధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని ఇవాళ వెచ్చిస్తా ఉన్నారు. 5 ఏళ్ల నుంచి కోట్ల రూపాయలు వాళ్ళ యొక్క సెక్యూరిటీ కోసం వెచ్చించిన సందర్భం దేనికోసం, ఎవరి కోసం?
స్వామీజీ చేసిన వ్యవహారాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలి. వాళ్ళందరూ కూడా అధపాతాళానికి వెళ్ళిపోయారు. స్వామీజీ యొక్క బాధితులు, అధికారులు, ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖలో వేల కోట్ల రూపాయలు భూములు ఏవైతే ఉన్నాయో, దేవుని మాన్యాలు ఏవైతే ఉన్నాయో, ఈ రాష్ట్రంలో దేవుని ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఈ స్వామీజీ శారదాపీఠ ఆశ్రమంలోనే ఈ నకిలీ స్వామి సెటిల్మెంట్లు చేశారనేది పెద్ద అపవాదం ఉంది ఇప్పటికీ కూడా. ఇవన్నీ కాకుండా కూడా ఈ నకిలీ స్వామి, ఈ దొంగ స్వామి, చైనీ స్వామిగా పేరుగాంచినటువంటి శారదాపీఠం చేతులున్నటువంటి ప్రభుత్వ భూముల్ని అన్నీ కూడా కూటమి ప్రభుత్వం స్వాధీనపరచుకోవాలి. ఏదైతే ఇప్పుడు ఈయనకి హైదరాబాద్ కోకాపేటలో ప్రభుత్వం భూమి కేటాయించింది, సాహితీ ఇన్ఫ్రా అనేటువంటి వ్యక్తికి ఆ యొక్క సాఫ్ట్వేర్ కంపెనీ, ఆ యొక్క నిర్మాణ IT company ఆ యొక్క భూముల కోకాపేటలో అద్దెకి తీసుకోవడానికి సుమారు నెలకి కోటి రూపాయలు అద్దె ఫిక్స్ చేశారని చెప్పి మాకు వినికిడి ఉంది. అసలు ఈ స్వామీజీకి ఇంత డబ్బులు, ఇంత సంపద ఎలా వచ్చింది? దాతలు ఎవరిచ్చారు? ఈ డబ్బులన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒక రాష్ట్రపతికి, ఒక భారతదేశ ప్రెసిడెంట్ ఆయనకి కూడా లేనటువంటి ప్రోటోకాల్ మన శారదాపీఠ స్వామికి ఉంది. ఇప్పటికీ కూడా కారుకి ఎర్ర బల్బు, డైరెక్ట్ గా ఎయిర్పోర్ట్ లో విమానం దగ్గరికి వెళ్ళిపోతారండి స్వామి.